India Today ఒక ప్రకటన చేసింది, దేశంలో పవర్ఫుల్ లీడర్స్ ఎవరు అని చెప్పేసి. నెంబర్ 1 నరేంద్ర మోదీ గారు, ఆ తర్వాతి స్థానాల్లో ఆర్ఎస్ఎస్ సరసంఘ చాలక్ మోహన్ భాగవత్, హోంమంత్రి అమిత్ షా, లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉంటున్నటువంటి రాహుల్ గాంధీ. ఇక ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశంలోనే అత్యంత శక్తివంత నాయకుల్లో 5వ స్థానంలో ఉన్నారు. ముఖ్యమంత్రుల్లో అగ్రస్థానంలో ఉన్నారు. 2024లో దేశంలో ఉన్న రాజకీయ పరిస్థితులు, నాయకుల పనితీరు ఆధారంగా వారి శక్తి సామర్థ్యాలను అంచనా వేసి ఈ వివరాలను అందించింది ఇండియా టుడే. వరుసగా 2 ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్ష హోదా కోల్పోయిన కాంగ్రెస్ పార్టీకి ఆ హోదాను తిరిగి తెచ్చిన నాయకుడిగా ఒకవైపు రాహుల్ గాంధీ కూడా గుర్తింపు పొందారట. దేశంలోని ముఖ్యమంత్రుల్లో అత్యంత శక్తివంతుడిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుర్తింపు పొందారట. 2019 ఎన్నికల్లో ఓటమితో రాష్ట్రంలో అధికారం కోల్పోయి జైలుకెళ్లినా కూడా 2024 ఎన్నికల్లో ఫీనిక్స్ పక్షిలా ఎగసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై బలమైన పట్టు సాధించారు. దేశంలో ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రుల్లో అత్యంత సీనియర్గా ఉన్న చంద్రబాబు రాష్ట్ర పరిపాలనపై తనదైన ముద్ర చూపుతూ ముందుకు వెళ్తూ ఉన్నారు. తరువాతి స్థానాల్లో Bihar CM Nitish Kumar, UP CM Yogi Adityanath, Tamil Nadu CM Stalin, Bengal CM Mamata Banerjee తదితరులు ఉన్నారు.